ఏమి ఉగ్గాని చేస్తావా?
మరి ఉగ్గాని చేస్తాను, పిల్లలు ఆకలి ఉన్నారా, పిల్లలు వచ్చారు కదా, దానికోసం ఉగ్గాని చేస్తాను తినేకి. టైం తొమ్మిదిన్నర అయింది, వాళ్ళు ఆకలి అవుతుంది అంటున్నారు, అందుకనే చెప్పేసి ఇంకా పని ఉంది కానీ ఇంకా అన్ని సామాన్లు కొంచెం పెట్టుకునేది.
అవులే,
ముందైతే టిఫిన్ చేస్తాను,
టిఫిన్ అయిపోయిన ఫస్ట్ తింటే వాళ్ళు నిద్ర కాసారు రాత్రి, ఏమన్నా పండుకుంటారు కొద్దిసేపు.
దానికోసం దానికోసమనే ఇంకా టిఫిన్ అయితే చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, పండగకైతే మా పిల్లలు వచ్చినారు ఫ్రెండ్స్ ఇద్దరు హాస్టల్ నుంచి. అది కాక మేము మా ఊరికి వచ్చేసినాం కదా, ఇంకా సామాన్లు అన్నీ వేసుకొని వచ్చేసినాము.
నిన్న అన్నీ మొత్తం వేసుకొచ్చినాం ఫ్రెండ్స్ సామాన్లన్నీ.
ఇంకా కొన్ని ఇంకా కొన్ని సర్దే ఉన్నాయి, నిన్నంతా రాత్రి వరకు అన్నీ సర్దినాను చేతనైన వరకు. ఇంకా కొన్ని ఉన్నాయి సామాన్లు సర్దేవైతే. నిన్నటి నుంచి వాళ్ళకి వచ్చినప్పటి నుంచి సరిగ్గా చేసి పెట్టలేకపోయినాను టయానికి. ఇప్పుడైతే ఇంకా మరి ఒగ్గాని అయితే చేసి పెడతాను పిల్లలకి.
uggani bajji,
బజ్జీ లేదు, ఒగ్గాని ఒకటి చేస్తాను.
బజ్జీలు పిండి ఉండదంటే తెస్తుంటే లేకుంటే
ఉంది ఉంది మిరపకాయలు లేవు సరిగా.
మిరపకాయలు తెచ్చినావు కదా మరి
తెచ్చినావా? వాళ్ళకి ఇష్టమైతే చేస్తాను, లేకుంటే ఇంకా లేట్ అవుతుంది మరి,
చెయ్యి రెండు మంచిగా రెండు దాంట్లోకి కాంబినేషన్ బాగుంటుంది.
లేట్ లేట్ అవుతుంది.
లేట్ అయితే మళ్ళీ తింటారు.
వాళ్ళు తింటా తింటామంటే చేస్తాను, లేకుంటే లేదు.
uggani bajji చెయ్యి. సరేలే, బొరుగులు నానబెట్టి రెడీ చేసుకో.
ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టినా.
ఉల్లిగడ్డలు కట్ చేసినావా? పచ్చిమిరపకాయలు పెట్టుకొని తెమ్మంటివి బాగానే.
పచ్చిమిరపకాయలు ఇప్పుడు అవన్నీ ఒగ్గానిలే సరిపోతాయి, ఒగ్గానిలే సరిపోతాయి. మా మా
అర్ధ కేజీ పచ్చిమిరపకాయలు ఒక గంటలకి వేసావా?
అవి కాదు, ఇంట్లో ఉండేటివి.
మరి అట్లా సరేలే,
ఇది
బజ్జీలు చేయి రెండు చేయి.
మేమైతే ఇంట్లో ఈ ఇల్లు రిపేర్ చేసినప్పటి నుంచి సరిగ్గా వీడియోలు పెట్టలేకపోయినాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే ఇంకా ఫస్ట్ వీడియో ఇంట్లోన, అంటే అంత కలర్లు వేసినాక అయితే ఫస్ట్ వీడియో, అంత ఇల్లు రిపేర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీడియో ఫస్ట్ అంటే ఒగ్గానే.
సక్సెస్ చేయమంటావా ఫస్ట్ వీడియోని?
మరి
చెప్పు మరి, లైక్ చేయండి.
చాలా రోజుల నుంచి వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు కూడా నీరసమైన వాళ్ళంత ఉగ్గాని తింటే అంత ఎనర్జీ వస్తుంది.
నాకు ఎనర్జీ రావాలంటే నువ్వు చేసి పెడితే నన్ను తింటే ఒకసారి, కానీ నేను చేసుకుని నేను తింటే కాదు.
నువ్వు చేసుకొని నువ్వు తింటే కాదు, ఇంకా రొంత తింటే కడుపులోకి వేసుకుంటే రొంత ఎట్లయినా.
మరి అరే పని లేకుండా కూర్చుని తింటే ఎనర్జీ వస్తుంది.
కానీ కానీ రెడీ చెయ్యి. ఏమే ఏ నూనె పోస్తున్నావు
ఇంకేముంది, ఒగ్గాని చేస్తాను, నూనె వస్తున్నావు కాదు. ఇవి సన్నీళ్ళు కాల్చి
తిరువాతకి కదా?
ఇంకా రాత్రి సన్నీళ్ళు కాల్చింటే రేషం అడిగింటే అట్లా నూనె ఉంది కొంచెము, ఇంకొంచెం వేసి ఇంకొగ్గాని తిరువాతకి వేస్తాను.
అవులే
ఇంకా కొంచెం మిక్సీకి పట్టుకోవాలా పప్పులు ఇవి.
మరి పట్టుకో.
ఇంకా నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా.
కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా వేస్తున్నావా?
యా యా ఇంట్లో పోయినా నాకు గెలికి పెట్టి నీకు మాత్రం ఉండదు చూడు.
బాగా ఎక్సర్సైజ్ అవుతుంది నీకు.
ఏ
ఆటి నుంచి గోల్ వరకు తిరిగే తలకే
అంటే పని తక్కువ కదా నాకు, ఎక్సర్సైజ్ కావాలా కదా.
ఎక్సర్సైజ్ ఉంటే మంచిదిరా నీకే.
పని తక్కువ కదా ఉండేది మరి.
ఎంతనండి చేసుకుంటారు, యాక్టివ్గా ఉంటావు బాగా.
పని పని తక్కువ ఉన్న వాళ్ళకైతే అట్లా ఎక్సర్సైజ్ అనాలి. ఎప్పుడు పని చేసేదానికి ఎక్సర్సైజ్ అయింది, మరి అక్కి ఇక్కి తిరిగేది ఎక్సర్సైజా?
బాగా మగ్గాలే.
బాగా మగ్గాలి. ఇంకా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కొంచెం
తర్వాత తర్వాతే కదా ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానే
పచ్చిమిరపకాయలు మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేస్తేనే టేస్ట్ ఉంటుంది, దానికని పచ్చిమిరపకాయలు మిక్సీకి
మిక్సీకి వేస్తావు కదా. అవులే.
ఏ వద్దు.
వేస్తాను. కట్ చేస్తే టేస్ట్ ఉండదు రేష్మా, సప్పగా ఉంటుంది.
కొద్దిగా ఫస్ట్ కొద్దిగా కలిపి ఆమెకు తీసిపెట్టు, తర్వాత అంత కలిపి తర్వాత ఆయమ్మ కారం ఎక్కువ తింది కదా.
అండ్ పచ్చిమిరపకాయలు కారం లేదు అది.
అట్టుంటేనే బాగమ్మా.
ఇలా మాట్లాడి వినపడతాయని ఓ మాటగాని మాట్లాడద్దు. ఇంకా ఉగ్గానే చేస్తున్నాను కదా, బజ్జీలు రవి అడిగితే చేస్తా, లేకుంటే లేదు.
ఏమి కొడుకు కొడుకు అడిగితే చేస్తా లేకుంటలేదా?
మరి
నేను అడిగితే
మా అమ్మ అడిగితే
నువ్వు అడిగితే చేయను,
ఏంటికి
ఎందుకు?
నువ్వు తినువు కదా సరిగా.
సర్లే, చేసుకో. నాకేం కావాలంటే మా డాడీ చేస్తాడు.
నువ్వే చేయి రేష్మా. రేష్మా
ఈడేంది దొరకదు నీకు తెచ్చాకి
పోయి చేస్తాడు.
కాదు, రేష్మానే చేస్తావులే ఈరోజు.
కాదా? ఏం ఏమన్నా కావాలంటే తెచ్చాకి పద్ పదకొండు అనుకునేది
పోతాను, పత్తికొండ కాకుంటే ఆదరకు కూడా పోతాను ఆయమ్మ
పోతాడు ఏమి?
అవును అడుగుతా ఇప్పుడు పోతాడేమో.
అడిగితే.
పోతాడులే. నిన్ని మీ కొడుకు చేసి పెట్టు.
తెస్తాను పోయి.
నువ్వు బజ్జీలు నిన్న సామాన్లు సర్దేటప్పుడు టిఫిన్ చేస్తే బజ్జీలు ఉండే కదా దాంట్లో, బజ్జీలే తినలేదు.
తింటాను కదా, ఏంటి తింది?
అవి తిన్ను.
తింది ఒకసారి ఒకసారి తింటుంది, ఒకసారి తింది. ఇంకా ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గుతుంటుంది. ఇంకా నేను మిక్సీకి అయితే వేస్తాను పప్పులు, పప్పులు పచ్చిమిరపకాయలు.
ఏయ్ వేసుకో మరి. పది అవుతుంది కదా రష్మా, ఎంత టైము?
టైమా? పది అవుతుంది.
పది అవుతుంది, బజ్జీలు అంటే పదకొండు అవుతుంది అని నేను
హాస్టల్లో తొందర తింటారు కదా.
యాదో స్విచ్ ఇది,
ఇవాళ అరిగిపోయింటుంది హాస్టల్లో.
యాదో స్విచ్
పప్పులా?
పప్పులు.
మీ అమ్మకి పని చేసి చేసి మాట్లాడరాకుండా అయిపోయావు రేష్మా. మీ అమ్మకే.
మరే నెల నెల నుంచి అక్కడ ఇక్కడ తిరిగేది, ఆ పని చేసేది ఈ పని చేసేది ఇదే సరిపోయేది. మరి ఇంకా ఎట్లా ఇదవుతుంది?
మరి మాటలు మాటలు గొంతులో మాట రావడం లేదు.
గొంతులో మాట కాదు, ఆడ దూరం నుంచి ఉన్నాను కాబట్టి అట్లా వినపడుతుంది.
మగ్గిందే తర్వాత మగ్గలా?
ఇంకా మగ్గలు
పచ్చిమిరపకాయలు కూడా మిక్సీకి వేసుకోవాలి కదా.
పచ్చిమిరపకాయలు కానీ మిక్సీకి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది దానికి. కొంచెం ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయలు కొంచెం సేదు వస్తుంది, లేకుంటే ఉప్పు వేసుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టేస్తాను.
బజ్జీలు చేస్తావు కదా,
చూస్తా, టైం ఉంటే చేస్తాను, లేకుంటే పనుకునే.
ఇంకా అయిపో పండుకునేలా రవి. చెయ్యి రెండు, ఎక్కువ చేయొద్దు, చాలు ఒకరికి నాలుగు.
ఇంటికి వాళ్ళకి తినబుద్ధి అవుతుందా, నీకు తినబుద్ధి అవుతుందా?
నాకే తిని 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 లావైదామని పని చేయకుండా నల్ల లేకుండా కావాలని నాకు కోరిక.
అదే ఉంది, అట్లే ఉంది.
పిల్లలు వచ్చారా అయితే బాగుంటుంది, దాంట్లోకి కొరుక్కుంటే ఒక గని తిని ఒక గనిలోకి బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఉత్త కానీ బాగుంటుంది నీకు. హోటల్లో uggani bajji ఏంటికి చేస్తారనుకునేవి
uggani bajji కాంబినేషన్ అనమాట.
మరి. దాంట్లోకి పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, కొరికితే బాగా.
ఇది ఇల్లు ఇంట్లో సామాన్లు సర్దినాక కొత్త కొత్త సంసారం ఉంది అట్లా కొంచెం చేయి దొరుకు జల్లి ఏమన్నా కానీ సామాన్లు కానీ ఏమన్నా కానీ.
అవులే. ఏంది ఇది, ఉప్పా కారమా?
పసుపు కారం ఎందుకు వేస్తాను, ఇంక పచ్చిమిరపకాయలు వేసినా కదా.
పసుపు కదా, పసుపు కొద్దిగా.
కొత్తిమీర వేస్తే
కొత్తిమీర తెచ్చినా చూడు, నువ్వు చెప్పినాక ఇంక తేకుండా ఉంటానా?
అవునులే.
నువ్వు కలెక్టర్ ఉన్నట్లు ఇంటికి కలెక్టర్ ఆర్డర్ వేస్తే
మరి కలెక్టర్ నిన్న
బిల్లు కలెక్టర్ ఇది చేయాల.
నిన్న కలెక్టర్ అన్ని సామాన్లు తెచ్చేసినాం లోపలికి, ఇంకా సర్ది సర్దేది అవన్నీ ఏం చేయకోకుండా ఊరికే కూర్చుని ఎవరు
మరి కలెక్టరే చేయాల్సిందే, అవన్నీ సర్దాల్సిందే.
కలెక్టర్ చేయాల.
మరి ఇంకంతా కలెక్టర్ చేతిలో ఉంటుంది కాబట్టి అంతా వాళ్ళే చేసుకోవాలా.
ఇంకా పైన అయితే అవన్నీ సామాన్లు సర్దేవి అయిపోయినాయి.
కిందంతా నువ్వు చూడు సా పట్లు అవన్నీ మడతేసి
సరేలే.
గడపట్లన అన్నీ ఓ దగ్గర పెట్టు.
గంప అయిపోస్తాడు, డిస్ గంప. ఆడైతే మనకి ఏదో ఫైబర్ అది ఉండే డిస్ గంప బిగేయాలి ఇంకా.
దిగి మరి
ఏ బిందెతోనే వస్తున్నావు నీళ్ళు?
మరేం కుళాయి ఉందా మన ఇంట్లో ఇప్పుడు?
సింక్ ఉంటే సింక్లో పడుతుంటివి కదా, సింక్ లేదు, బిందెలు డ్రమ్ములు వంచేది ఇంక మనం ఇవాళ నుంచి.
బిందెలే ఇంకా. మరి ఎంత బాగా అడుగుతావు, బిందెతో వస్తావా అని.
ఏమో మర్చిపోయి సింక్ కట్టుకుని పోతుంటివేమో మరి.
నేనేం కాదు, నువ్వే చూడు ఇప్పుడు కదా. ఇవి అవి మిక్చర్ బొరుగులు ఇంకా తొందరగా నానే పని లేదు.
ఎక్కువ నానే పని లేదు కదా, ఎక్కువ నానే పని లేదు కదా ఇవి.
నానే పని లేదు, వేస్తే నీళ్ళు వేసిన వెంటనే తీసేయచ్చు. ఇంకా ఇంకా వేరే బొరుగులు అయితే చాలాసేపు నానతాయి.
అవిలే ఇవి టొల్ల బొరుగులు కదా, మిక్చర్ బొరుగులు, మిక్చర్ కొడతారు కావచ్చు ఇవి.
మిక్చర్ ఇవి బాగుంటుంది టేస్ట్ అని.
అయిపోయి బొరుగులు దేవేసినాక ఇంకా తర్వాత కలిపేదే కదా, ఇంకొకనే అయిపోయినట్లే తర్వాత కలిపితే.
ఉగ్గాని రెడీ, ఉగ్గాని రెడీ. ఇంకా తర్వాతగానే తర్వాత కానీ బాగా మగ్గింది.
అయిపోయింది, తర్వాత అయిపోయిందే.
ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తా.
స్టవ్ ఆఫ్ చేస్తావా? ఆఫ్ చేయ మరి.
ఇంకా ఆఫ్ చేసి ఇంకా పిండి కలుపుకొని తర్వాత కలుపుతాను అది.
తర్వాత కలుపుతావా? ఓకేనే. ఉందా శనగపిండి?
శనగపిండి ఉన్నది
శనగపిండి కూడా దాంట్లో పెట్టింటివే.
చాలా రోజులే చేయకు మరి, మరి బాగాలేకుండా అవుతుందని.
ఉందా గిన్నె ఉందా ఇయ్యాల? అన్నా శనగపిండి కలిపేకి యాది చెప్పు.
నీకు దొరుకుతుంది ఇప్పుడు గిన్నె. ఈ చూసా తీసుకో గిన్నె జల్ది.
యా గిన్నె చెప్తే కదా నువ్వు. ఏంటది ఇది ఇయ్యాలా?
పెద్ద పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
మరి తీసుకో. ఏ స్టీల్ సామాన్లే చాలా దగదగానే తట్లు తిక్కేవే
ఆడ
ఈడ.
ఇట్లా రెండు నాలుగు దగ్గర అంటే తర్వాత మార్చిపోతాయి.
మామూలు దుమ్ము ఎక్కితే మరి మన ఇంట్లో దుమ్ము ఎక్కువ, దుమ్ము రాలేదు.
సుష్మా కొంచెం అది నీళ్ళు అవి తల్లి
మంచినీళ్ళు బిందెలు అయ్యి చెంపుతాయి. అటు చెమ్ములో ఉన్నాయి కొన్ని.
చక్కెర డబ్బా ఇది.
చక్కెర అయ్యి బజ్జీల్లోకి. రేష్మా ఇప్పుడు సుమారు తింటుంది, ఇంకా మనకు ఉగ్గాని ఉంచుతుందా లేదా?
అంత లేదు అమ్మకి, అమ్మ తింటే ఇంకా అయిపోయి
ఓకే, టిఫిన్ వేస్టే వాళ్ళకి. టిఫిన్ టిఫిన్ అని మనం చేసి
మనం తినేదే
తినరు చేయరు, గంతంత గంతంత తింటారు.
వేసేస్తలేదు. ఇంకా కొత్తిమీర ఇక డబ్బాలోకి వేయాలి.
రేష్మా చెప్పింటే మరి ఏ కడుగుతా మిరపకాయలు కడిగితే అది తీసుకో. మిరపకాయలు ఎన్నటి తీసుకునేవి?
అన్నట్టు తీసుకున్నాను.
ఏంది సాల్టా సొలపడే?
సోడా పొడి సాల్ట్
ఏ చెప్పను కూడా చెప్పు కదా, మూగుదాని లెక్క వేస్తావు. మూగుదాన్ని అని చేశాడు దేవుడు నిన్ను. మమ్మ అనుకుంటాను.
శనగపిండి కలుపుతాను మరి ఇంకా అన్నీ
ఏసరికి వచ్చిందన్న ఈ పని అయిపోయే వరకు.
చక్క చక్క చేసేద్దామని నాకు. ఇంకా శనగపిండి కలిపినాను. ఇంకా నూనె అయితే పెట్టేస్తాను.
నేను వేడి చేసి ఇంకా వేసిడి బజ్జీలు అక్కడ అందుబాటులో ఉంది కదా సింకు సార్కి చేయగడుక్కునేకి.
ఉంటుంది మరి మామూలే
కలాయా
కదా.
దాంట్లో తిరువాత ఉండదు కదా ఇంకో దాంట్లో
సన్నది అది తిరువాత వేస్తే జల్ది బజ్జీలు లేదులే అనుకుంటున్నాను. నువ్వు బజ్జీలు పెడితే మరి
వెయ్యి రెండు అయ్యి చాలు.
ఓ పని ఎక్కువ పెడతావు కానీ ఓ పని తక్కువ కానీ చూడు ఎప్పుడే కానీ.
నువ్వు ఉత్తగాని చేసేదాన్ని వాడంటే బజ్జీలు కొనుక్కొచ్చుకుంటుంటుంది దాంట్లోకి అంతగా. పత్తికొండలోనా రెండు బజ్జీలు తెచ్చుకుంటుంటే పది రూపాయలు అంటే పది రూపాయలకి ఎంతకైతే నలుగురికి ఒక ఇరవై రూపాయలు. తేమడదు కదా నూనె, ఏం కాదా నూనె వేస్తే వేడైనాక కదా అదంతా ఆరిపోయినాక
వేడైనాక వేస్తా. కొంచెం హైట్ అయ్యి కదా
అయితే మరి అయితే కొద్దిగా
గ్యాస్ కట్ట కొంచెం ఇంత తగ్గించింటే బాగుంటుంది.
ఉండలే మరి తగ్గిస్తాం ఈసారికి.
ఈసారికి ఎట్లా వస్తుంది?
మరి అయిపోయింది దాని పని. ఇంక ఎక్కువైనా అంతే, ఎత్తైనా అంతే, తగ్గైనా అంతే. ఫస్టే చూసుకోవాలా.
అలా ఈలకత్తుంది తొక్కే మరి.
వేసేదాన్ని ఎంగ బజ్జీలు
వేస్తున్నా. ఇంకా నూనె కాగింది.
ఎంత బిర్యానీ కాయ నూనె?
కొంచెం ఇంకా అది ఏదైనా తరకే కాగుతుంది. అరస
ఈరోజు ఈరోజు ఇద్దరు రేష్మా మీరు అన్నీ సర్దండి తొందరగా, తల్లి బిడ్డ.
ఎట్లా చేసినావు అని చెప్తాను చూడు.
అన్నీ అయిపోయినాక చెప్తావు, అన్నీ అయిపోయినాక సామాన్లు అయిపోయినాక చెప్తావు కదా.
అట్లా చెప్పాలి మరి.
ఎట్లున్నది తండ్రి అంటే ఇట్లా చెప్పాలి మరి.
ఓకే చేస్తారని చెప్పు నువ్వు రేష్మా.
అన్నీ అయిపోయినాక చూపిస్తే ఆ సామాన్లు అన్నీ అన్నీ అయిపోయినాయి అవి.
ఇంకా కాలే
తొందర తొందరగా ఇడిచింటావా నువ్వు బజ్జీలు? తొందర తొందరగా
జరిగింది పెద్దగా
కదా
అలా ఇంతుంది.
దూరం ఉన్నాం.
సెటిల్ రేష్మా.
రవి పండుకున్నాడు కదా, లేపుకో
తినిపండి మీరు ఒతుక్కు రేష్మా కూర్చొని అన్నం లేపు, తిని పండుకుంటాడు.
లేపుకొని రవిని లేపుకొని ఆడయ్యదిగా
నా నూనె తెచ్చుకోనా నేను.
చూసివా,
ఊడిపోతున్నా ఇంటికాడ ఎన్ని ఉంటే
ఆడబెట్టినావా తీసి?
తీసేది.
ఏ నీళ్ళ సుక్క బయట ఉంటుందా సొరసొర అనేది అది?
పచ్చిమిరపకాయ
వేసిడింగ్ అన్నీ బజ్జీలు.
లేపితే వాళ్ళు రవి
లేపు లేపితే రవి రవి లేస్తున్నాడు. ఎంత బిర్యానీ ఎరగవుతున్నాయి ఇవి?
నూనె ఎక్కువ కాగింది. అయిపోయింది పిండి. కొంచెం రెండు అయితే ఏమో ఉగ్గాని కలుపుతాను.
ఒగ్గాని కలుపు.
ఇంకా పదైనా టైం
పది అయిపోయా, పదిన్నర అవుతుంది.
చూడు. బజ్జీలు రెడీ అయినాయి. ఇంక ఉగ్గాని కలుపుతున్నా, ఇంకా రెడీ అయింది. ఇంక తినేసి మిగతా పని ఉంది, మిగిలిన పని అంతా చేసుకోవాలి ఇంకా. ఏ రేష్మా రా, నీళ్ళు పెడతారా?
నీకు బాగా చేస్తుంటారు మాటలు చెప్తుంది
పేరేం పేరు?
ఇందా అక్క
సాత్విక.
పోయే వరకు.
దగ్గర కూర్చో. అన్న అన్న కాదా కదా?
అన్ని బాగా మాట్లాడుతుంది.
అమ్మ కూర్చో. ఆడ కూర్చున్నావా? అమ్మ ఫోన్ పెట్టుకునేది అబ్బాయి
పోతుంది.
ఎక్కడ పోతుంది సత్వికాగా?
పోయింది నిన్న బాగానే వచ్చినాయి.
రాదని చూసేమో.
ఎవడో పిలుస్తాను లక్ష్మణ్.
ఇట్రా ఇట్రా.
బాగుందా?
ఏ రేష్మ బాగుందే uggani bajji?
బాగుంది.
ఇక్కడ చూసి చెప్పు రవి, బాగుందే?
బాగుంది.
బాగుంది.